కార్యాలయం నందు ప్రగతిశీల యువజన సంఘం జిల్లా కార్యదర్శి కె చిన్ని ప్రసాద్ మాట్లాడుతూ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరుల గారికి విషయం ఏమనగా, ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతుంది. ఆ 100 రోజుల్లోన వాళ్ళు చేసిన పరిపాలన ముఖ్యమైన అంశం ఏమంటే, 1వ తారీఖు వచ్చే కల్లా పెన్షన్దారుల దగ్గర ఫోటోలు తీసుకుంటున్నారు. 100 రోజుల పరిపాలనలో మంచి ప్రభుత్వం అనే పేరు తెచ్చుకుని మాట్లాడుతున్నారు. మంచి ప్రభుత్వం ఎక్కడుందయ్యా అని ఈ ప్రగతిశీల యువజన సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. దాదాపుగా ఎంబీ చర్చి దగ్గర నుండి కబ్రస్థాన్ రోడ్డు వరకు, కబ్రస్థాన్ ఏరియా వరకు 15 సంవత్సరాలైనా కూడా రోడ్డు వేయలేకుండా పరిస్థితి వచ్చింది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 100 రోజులైనా కూడా కబ్రస్థాన్ రోడ్డు ఏరియాలో గుంతలు గుంతలుగా ఉన్నాయి. అంటే దళిత వార్డు అయినందున మీరు చిన్న చూపు చూస్తున్నారా? ఎక్కడ అభివృద్ధి జరిగింది? అభివృద్ధి అభివృద్ధి అని అంటున్నారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఎక్కడ ఉందయ్యా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి ఎక్కడుంది? దాదాపుగా 6వ వార్డులోన, 7వ వార్డులోన, 8వ వార్డులోన నేరుగా 2021, 2022లోన గంగిరెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు గంగిరెడ్డి గారిని ఏకంగా నేను ఏరియాకే తోలుకొని వస్తే ఆయన గారు ఏమన్నారంటే, ఏపిస్తాం లేప, ఏపిస్తాం లేప అని పేసినారు. ఊకే తూతూ మంత్రంలాగా నిమ్ముకు నీరెత్తలేకుండా మాట్లాడి వెళ్ళిపోవడం జరిగింది. అయ్యా కమిషనర్ గారు, మీరు కూడా తక్షణమే వార్డులోనే చూస్తున్నారు కదా, ఆ వార్డులు పరిష్కరించి ఆ వార్డుల సమస్యలను తెలుసుకొని కాలువలకు రోడ్లు లేక, కుళాయిలు లేక ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ అధికారులు మంచి ప్రభుత్వం అని అంటున్నారే, ఎక్కడ ఉంది మంచి ప్రభుత్వం? మంచి ప్రభుత్వము ఎక్కడ ఉంది? ఇక్కడ మన పెద్దకడబూరు మండలంలోన కల్లుకుంటు గ్రామానికి చెందిన ఒక దళిత మహిళ గవర్నమెంట్ హాస్పిటల్లోన 8 రోజులు, 10 రోజులు అక్కడ ఉన్నా కూడా ఒక్క నాయకుడు వచ్చి కూడా అక్కడ చూడలేని పరిస్థితి. టీడీపీ వాళ్ళైతేనేమి, వైసీపీ వాళ్ళైతేనేమి, ఇతర పార్టీల వాళ్ళైతేనేమి, ఎవరు ఆ దళిత మహిళకి అండగా మేము ఉంటామని కేశానని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉన్నా కూడా ఎవరు చూడలేకుండా పరిస్థితిగా ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న 34 మంది కౌన్సిలర్లకు నేను తెలియజేయడం ఏమనగా, అయ్యా అభివృద్ధి అనకేశానని అంటున్నారే, ఎక్కడ ఉంది అభివృద్ధి అని నేను అడుగుతున్నా ఈ ముఖంగా.
మీరు చేస్తున్న పరిపాలనలోన 1వ తారీఖు వస్తే ఓన్లీ పింఛన్లు కోటే ఫోటోలు ఇస్తున్నారు. మళ్ళీ మంచి ప్రభుత్వం ఎక్కడ ఉందయ్యా? సూపర్ 6 పథకాలు ఏమైనాయి? దాంట్లో రెండే రెండు అమలు చేసినారు. ఒకటి పెన్షను, రెండవది ల్యాండ్ టైపింగ్. మళ్ళా తల్లికి వందనం కింద 15,000 ఇస్తామన్నారు, బస్సు ఫ్రీ అన్నారు. ఆడ మహిళ 18 సంవత్సరాలు నిండిన మహిళకు 1500 అన్నారు. ఎక్కడ ఉంది ఈ ప్రభుత్వం? మంచి ప్రభుత్వం అని అంటున్నారు. ఎక్కడ ఉంది మంచి ప్రభుత్వం అని ఈ ప్రగతిశీల యువజన సంఘం జిల్లా కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడుందయ్యా మంచి ప్రభుత్వం అని ఎక్కడుంది? ఓట్లు పెన్షన్లకు ఒకటి నెలకు 1వ తారీఖు వచ్చేకల్లా మీరు ఫోటోలు దిగడానికి మంచి ప్రభుత్వం అని అంటున్నారా? ఎక్కడ ఉంది ఆ మంచి ప్రభుత్వము? అక్కడ వైసీపీ వాళ్ళని విమర్శించుకుంటారు, ఇక్కడ టీడీపీ వాళ్ళని విమర్శించుకుంటారు. మధ్యలో పోయేది ఎవరు? ప్రజలు. మధ్యలో పోయేది ఎవరు? ప్రజలు నష్టపోతున్నారు. ఇవాళ నిత్యావసరాల సరుకులు 180 రూపాయలు, 160 రూపాయలు మంచి నూనె పెరిగింది. 350 రూపాయలు ఎల్లిపాయలు పెరిగినాయి, 80 రూపాయలు ఉల్లిగడ్డలు పెరిగినాయి, విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి. గోనెగండ్ల బైపాస్ రోడ్లోనంటే గోనెగండ్ల రోడ్డు బైపాస్ రోడ్లోన, కర్నూలు పోయే రోడ్లోన ఆ రోడ్డు ఎలా ఉందనేది మీ ఎన్డీఏ ప్రభుత్వము ఉన్న వాళ్ళ అధికారులు వెళ్ళి చూడండి. అక్కడికి పోతే ఏమంటున్నారంటే అయిపోయింది, బిల్లు పాస్ అయిపోయింది, బిల్లు అయిపోయింది, చేసేసినాం మనకైతే అంటున్నారు. ఆ రోడ్డు ఎట్లుందంటే ఇట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా పోవాలా. అయ్యా, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నవారు 36 మంది కౌన్సిలర్లు, ఇక్కడ ఉన్న శాసనసభలో ఎమ్మెల్యే గారు కూడా మేము అడుగుతున్నాం. కబ్రస్థాన్ రోడ్డు ఇంతవరకు తూతూ మంత్రం 15 సంవత్సరాలైనా కూడా బివి జైన, బివి మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా రోడ్డు అట్లే ఉంది. అది ఇంతవరకు అయితే కూడా వేయలేదు. అక్కడ వైసీపీ వాళ్ళు వేయలేదు, ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా వేయలేదు. మేము కమిషనర్ దగ్గరికి వెళ్ళి అడిగితే 78 లక్షలు శాంక్షన్ అయిందని అంటున్నారు. ఎక్కడుందా బిల్లు? ఎక్కడుందయ్యా బిల్లు? చూపించండి కమిషనర్ గారు, బిల్లు ఎక్కడుంది? మేము పోయి అడిగితే కాంట్రాక్టులు ఎవరు ముందుకు రావడం లేదని అంటున్నారు. ఎందుకు? కేవలం దళితలు అంటే దళితులు అంటే అంటరాని వాళ్ళన మీ దృష్టిలోన? ప్రజలు దళిత వార్డుల్లోనే ఓట్లు వేయలేదా ఎన్డీఏ ప్రభుత్వానికి? ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేయలేదా? మీ స్థాయిని మీరు విమర్శించుకుంటూ ఉంటున్నారు, మధ్యలో జనము నష్టపోతున్నారు. ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 3,000 రూపాయలు ఇసుక ఉండింది, ఈరోజు ఎంత అయింది? 6,000 రూపాయలు చిల్లర, అనగా 5,500, 4,500, 4,000 రూపాయలకి ఇస్తున్నారు. దొంగతనంగా ఎక్కడ మన సుశీలమ్మ కొండ మీద దగ్గర నుంచి గరుసు తోలుతుంటున్నారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఆ కంకర దానికి రోడ్డు వేయడానికి గరుసుకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఇంతవరకు అయితే కూడా అది అజెండాలో పలకలేదు, మున్సిపల్ కౌన్సిల్లో జరపలేదు. అంటే మీ ప్రభుత్వం వచ్చిందని మీరు ఇష్టానుసారంగా చేస్తున్నారా? మంచి ప్రభుత్వం అని అంటున్నారే, 100 రోజుల పరిపాలనలో మీరు ఏం చేసినారు? ఎన్డీఏ ప్రభుత్వానికి నూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అచ్చెం నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, అయ్యగారు మీరు ఎక్కడున్నారు? ఎక్కడున్నారయ్యా మీరు? 1వ తారీఖు వస్తే పెన్షన్లకి ఫోటోలు దిగుతున్నారు. మరి మిగతా సూపర్ 6 పథకాలు ఎక్కడ పోయినాయి?